ఇవాల్టి రెసిపీలో వచ్చేసి చేపల పులుసు. ఇక్కడ నేను వచ్చేసి లైవ్ fish తీసుకున్నాము. ఒక 3 kgs ఫిష్ని తీసుకొచ్చుకున్నాం అనమాట. దీన్ని చక్కగా కట్ చేసేసి పెట్టుకున్నాము. ఇలా కర్రీలోకి ఓన్లీ కర్రీ ప్రిపేర్ చేద్దామని ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ సాల్ట్ వేసేసి ఒక 2-3 సార్లు కడిగేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రెష్గా ఈ విధంగా వచ్చేస్తాయి. చాలా ఫ్రెష్ fish అనమాట. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెష్ది. అదేవిధంగా లైవ్ది అయితే. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ మూడు వేసేసుకొని చక్కగా వీటిని కలిపేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్తో కలపడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే బౌల్ పట్టేసుకొని ఇలా కిందికి పైకి ఒక 2-3 సార్లు అనుకున్నాం అనుకోండి, చక్కగా పీసెస్కి మొత్తానికి కారం ఉప్పు ఇవన్నీ పట్టేస్తాయి. ఇలా అనుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ధనియాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పెద్ద సైజు టమాటోని తీసుకొని ఇలా జ్యూస్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు చింతపండు తీసుకొని దాన్ని ఫ్రెష్గా కడిగేసి మళ్ళీ వాటర్ వేసేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక పెద్ద వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ మెంతులను యాడ్ చేసుకొని ఒక 5 సెకండ్స్ పాటు దీన్ని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకొని చక్కగా దీన్ని కలిపేసుకుంటూ ఆయిల్లోనే దీన్ని మగ్గనివ్వాలన్నమాట. ఈ ఉల్లిపాయ మిశ్రమం అనేది దీంట్లో నుంచి ఆయిల్లో మగ్గిన తర్వాత దీంట్లో నుంచి ఆయిల్ అనేది ఇలా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు చక్కగా దీన్ని కలుపుతూనే మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకులను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా చేపల పులుసు చేసుకుంటే ఇలా వెడల్పాటి గిన్నె పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కలపడానికి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా కూడా ఉడికిపోతాయి. ఇలా చక్కగా ఉల్లిపాయ మిశ్రమాన్ని చక్కగా వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ వరకు ఉంచేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి పసుపును యాడ్ చేసేసుకొని ఈ పసుపును కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి దీంట్లో కలిసేంత వరకు. ఇలా రెండింటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ సాల్ట్, తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులోకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు దీన్ని చక్కగా మూత పెట్టేసుకొని వేయించేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా మొత్తం వేగిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి టమాటో మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని ఇలా గుజ్జులాగా పట్టేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఎన్ని డేస్ తిన్నా టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుందన్నమాట. పర్ఫెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి అడుగంటకుండా. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాసెస్ చేసుకుంటే అస్సలు అడుగంటదనమాట. తర్వాత దీంట్లోకి ఒక 7-8 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత చేప ముక్కల్ని చక్కగా వీటిపైన ఇలా పెట్టేసేయాలన్నమాట. అన్నిటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా చేప ముక్కలన్నిటిని పెట్టేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా చేసుకుంటే చేపల పులుసు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లైవ్ fish అయితే అప్పటికప్పుడు తెచ్చుకున్న fish అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం మార్నింగ్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ అలా తిన్నామనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి చెక్క, లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక 4-5 యాలకులను వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనకి చేప ముక్కలు అనేవి ఈ విధంగా ఒక 3 మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని డిస్టర్బ్ చేయకుండా దీంట్లోకి పులుసుని యాడ్ చేసుకోవాలి. పులుసుని చక్కగా చేసేసుకొని దాంట్లో ఎక్స్ట్రా అంతా తీసేసుకొని దీంట్లోకి పులుసు యాడ్ చేసేసుకొని దీన్ని గరిట పెట్టకుండా చక్కగా ఇలా 2 హ్యాండ్స్ తోటి పట్టేసుకొని ఈ విధంగా తిప్పాలన్నమాట. అస్సలు గరిట పెట్టకూడదు, గరిట పెడితే ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇలా చేప ముక్కలకి కారం ఉప్పు ఈ విధంగా కలిసేలాగా ఇలా తిప్పాలన్నమాట. అలా తిప్పడం వల్ల మనకి ఈక్వల్గా కలిసిపోతుంది. తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఈ విధంగానే క్లాత్ సహాయంతో చక్కగా గిన్నెని ఈ విధంగా అటు ఇటు అనుకుంటే చక్కగా కలిసిపోతుంది. గిన్నె ఊపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలన్నమాట, లేకపోతే పడిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మనకి మూత తీస్తే చేప ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఉడికిపోతూ ఉన్నాయి. మధ్య మధ్యలో ఈ విధంగా దీన్ని కలుపుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా ఉడుకుతాయన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు అనేది, చాలా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని స్లైసెస్లా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దీంట్లోకి ఏమీ వేయనవసరం లేదనమాట.
అన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం. సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది, పెద్దగా మసాలాలు కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 5 మినిట్స్ వరకు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ చేపల పులుసు చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇంకో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇలా కొత్తిమీరని చల్లేసుకొని చక్కగా మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకోవాలన్నమాట. ఒక్కసారి పులుసు యాడ్ చేసిన తర్వాత ఇక చేప ముక్కల్ని గరిటెతోటి అస్సలు తిప్పకూడదు. ఇలా చేప పులుసుతోటే సహా మనం ఇలా అన్నాం అనుకోండి చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇక గరిటె పెట్టకూడదు అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ మనం పులుసును చక్కగా మరిగించామనుకోండి పర్ఫెక్ట్గా మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. మీకు సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోవచ్చు. ఈ గ్యాప్లో ఇప్పుడు చూసారు కదా చేపల పులుసు అనేది ఇంకొక 2 అవర్స్ తర్వాత చూస్తే ఎలా వచ్చేసిందో, అన్ని పీసెస్కి చక్కగా ఉప్పు కారం అనేది బాగా పట్టేసి ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే అబ్బా రుచే వేరనమాట, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చేపల పులుసుని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త కొత్త recipes వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.